తాండూరులో వెలసిన శ్రీ భాగవి భద్రేశ్వర స్వామి జాతర అంగరంగ వైభవంగా కొనసాగుతోంది. జాతర బ్రహ్మోత్సవాలలో భాగంగా శనివారం రథోత్సవం నేత్రపర్వంగా సాగింది. తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల సంస్కృతిని సాంప్రదాయబద్ధంగా పూజా కార్యక్రమాలు కొనసాగాయి. ప్రత్యేక అలంకరణలో స్వామివారు దర్శనమిచ్చారు. జాతర ఉత్సవాల్లో ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం స్వామివారు ప్రత్యేక అలంకరణలో స్వామివారు దర్శనమిచ్చారు. బసవేశ్వర ఆలయం నుంచి నగేశ్వర దేవాలయం, గాంధీ చౌక్ మీదుగా భద్రేశ్వర్ చౌక్ వరకు కలశ ఊరేగింపు నిర్వహించారు. అనంతరం రథంపై కలశాన్ని అలంకరించారు. మంగళ వాయిద్యాల విన్యాసాలతో నడుమ స్వామివారిని గర్భగుడి నుంచి రథం వరకు తీసుకొచ్చి ప్రతిష్ఠించారు. జాతరకు భక్తులు భారీగా తరలివచ్చి మొక్కులు తీర్చుకున్నారు. భద్రేశ్వర నామస్మరణంతో తాండూరు పట్టణం మార్మోగింది. ఆలయ ఈవో శేఖర్ గౌడ్ ఆధ్వర్యంలో భక్తులకు ఇబ్బందులు కలగకుండా పర్యవేక్షించారు. తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. ఉత్సవాలను తిలకించేందుకు తాండూరు నియోజకవర్గంతో పాటు ఇతర ప్రాంతాల నుండి భక్తులు తరలివచ్చి మొక్కులు చెల్లించుకున్నారు.
సభ్యులు సుబ్బప్ప పటేల్ గారు, తర్వాత చేవెళ్ళ పార్లమెంటు సూచనలు ఇచ్చినట్లుగా గేట్లు వేయాలని మరీ మరీ కోరుతున్నాం.